Welcome to AR vlogs Telugu. So ఈరోజు ముద్దనూరు మల్లేల ఈ మధ్యలో ఉన్న ఘాట్ గురించి అయితే మనం ఒకసారి చూద్దాం. సో ఎప్పుడైనా మీకు వెళ్ళినప్పుడు మీకు కొంచెం అడ్వెంచర్గా ఫీల్ అవ్వచ్చు. సో ఇప్పుడు వచ్చేది ఘాట్ అనమాట. ఇది స్టార్టింగ్. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. సో ఈ ఘాట్లో ఎంత స్లోగా మనం వెళ్తే అంత బెటర్. ఇక్కడ గోడలు పడిపోయినటి మొత్తం కూడా యాక్సిడెంట్ వల్లనే. సో మనం ఎంత కేర్ఫుల్గా వెళ్తే అంత బెటర్. సో మళ్ళీ ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోవాలి. ఇక్కడ ఇది ఈ రూట్లో పెద్ద ఘాట్ అనమాట. సో ఇక్కడ చాలా కేర్ఫుల్గా మనం వెళ్ళాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళినాక మళ్ళీ మీకు ఇక్కడ కొంచెం అప్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. కేర్ఫుల్గా వెళ్ళాలి. ఇక్కడ నుంచి పైకి మనం కొంచెం పైకి ఎక్కిన తర్వాత స్ట్రైట్గా ఉంటుంది రోడ్డు. స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకు రైట్కి అనేది టర్న్ ఉంటుంది. ఇక్కడ గ్రీనరీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ జర్నీని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఈ రూట్లో ఎవరైనా వెళ్ళి ఉంటే ఒకసారి కామెంట్ బాక్స్లో పింగ్ చేయండి. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్న తర్వాత ఇంకా ప్రాబ్లం ఏం లేదు, స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. కొంచెం చాలా హెవీగానే ఇక్కడ బెండ్ అవ్వాల్సి వస్తుంది. బెండ్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం స్లోగా వెళ్తే బెటర్. చాలా అంటే చాలా కూల్గా ఉంటుంది ఈ ప్లేస్లో. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను చెప్పడం కంటే మీరు వెళ్తేనే ఇంకా మీకు అడ్వెంచర్గా ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం మళ్ళీ లెఫ్ట్ తిరిగిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక ఇది ఘాట్ కిందికి ఉంటుంది అనమాట. కిందికి వెళ్ళాలి, స్లోప్గా ఉంటుంది. వర్షం అయితే స్టార్ట్ అయింది. చిన్న చిన్నగా వర్షపు చినుకులు అయితే మన మిర్రర్ మీద పడుతూ ఉన్నాయి. సో గమనించండి. ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళాల్సి వస్తుంది. సింగిల్ రోడ్ కాబట్టి మనం ఎంత కేర్ఫుల్గా వెళ్తే అంత బెటర్. ఇక్కడ నుంచి మళ్ళీ కిందికి వెళ్ళాలి.
ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. సో, ఎందుకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా అంటే మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ఇక్కడ ఘాట్ ఉంది. సో, ఇక్కడ స్లో వెళ్ళాలి, ఇక్కడ స్పీడ్ వెళ్ళాలి అని మీకు కొంచెం ఐడియా అనేది వస్తుంది. సో, అందుకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. సో, ఇంకా ఇప్పటి నుంచి కొంచెం నార్మల్‌గానే ఉంటుంది. చిన్న చిన్న టర్న్స్ మాత్రమే ఉంటాయి ఇప్పటి నుంచి. బట్ ఏంటంటే మనం ఎంత కేర్‌ఫుల్‌గా వెళ్తే అంత బెటర్ అనమాట. సో, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, మీరు సపోర్ట్ చేయడంతో నేను ఇంకా మరిన్ని వీడియోస్ నేనైతే చేయడానికి పాసిబుల్ అవుతుంది. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.